Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా కీసర మండలంలోని బోగారంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు. వాటి వివరాలు తెలుసుకుందాం.
బర్సగూడ గ్రామం సంఘం చేసినాం, దాన్ని ఒక రైతు సంఘం, సంక్షేమ సంఘం అని. దానికి అధ్యక్షుడిగా నేను రెండు వేల పదహారు పదిహేడు వరకు ధరణి రాకముందు ఆన్లైన్ పానీలు రాసిర్రు, లోన్లు కానీ అమ్మడము, రిజిస్ట్రేషన్లు అన్నీ నడిచినాయి అక్కడ. పదహారు పదిహేడు తర్వాత ధరణి వచ్చిన తర్వాత బర్సగూడని మొత్తం ఓళ్ళ పెట్టేసి మాకు అక్కడ ఉన్న రైతులకు అన్యాయం. ఒక దగ్గర అమ్ముకుందామన్నా కొంటోళ్ళు లేడు, దాని మీద లోన్ ఇస్తోళ్ళు లేడు, గవర్నమెంట్ అక్కడ పండిన పంట కూడా తీసుకుంటలేదు. దాని మీద మేము ఎన్నోసార్లు ధరణి ఉన్నప్పుడు గవర్నమెంట్కి ఎన్నో అప్లికేషన్లు పెట్టినాము, ఎన్నో రకాల తిరిగినాము, చేస్తున్నాం చేస్తున్నాం అని కాలయాపన చేసారు. మరి ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈ పదహారు నెలల్లో నాలుగు సార్లు పోయిన కలెక్టర్కు, ఏడీకి, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారికి కూడా అప్లికేషన్లు ఇచ్చినాము. ఇంతవరకు దాన్ని ఏ రకంగా కొలిక్కి లేదు. ఇమ్మీడియట్గా వాళ్ళు ఇప్పుడున్న సీఎం గారు అన్న దయదలిచి ఆర్డర్ ఇచ్చి మాకు సర్వే చేయించి ధరణి ఏది ఆన్లైన్ పాస్బుక్ రికార్డ్ ఎక్కించి మా రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. కానీ బోగారము అనుబంధ గ్రామమైనటువంటి బర్షగూడ గ్రామంలో సుమారు ఐదు వందల ఎకరాలకు టీపన్ నక్ష లేదు. ఆ టీపన్ నక్ష లేకపోవడం ద్వారా రైతులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. వాళ్ళు పండించిన పంటలు కూడా ప్రభుత్వానికి అమ్మలేని పొజిషన్లు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఏదైనా అత్యవసర హాస్పిటల్ వైద్యం కోసానికి కానీ వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా భూములు అమ్మలేని పొజిషన్లు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క బర్షగూడెం గ్రామాల ఏదైతే ఐదు వందల ఎకరంతో దానికి టీపన్ నక్ష వెంటనే చేర ఏర్పాటు చేసి రైతులను కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని గత యాభై సంవత్సరాల కింద ప్రభుత్వ భూమిని పేద రైతులకు ఇస్తే వాళ్ళకు ఇప్పటి వరకు కూడా కొంతమందికి పాస్బుక్లు రాలేవు. ఒకే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంటుంది, పట్టా భూమి ఉంటుంది. కానీ పట్టా భూమిని కూడా ప్రొబేటెడ్లో పెట్టిరు. అది వెంటనే ఆ యొక్క పట్టా భూమిని అలాగ చేసి ప్రభుత్వ భూమిని అలాగ చేసి ప్రొబిటెడ్లో పట్టా భూములు ప్రొబిటెడ్లో పడ్డ భూములను పేద రైతులను కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను రక్షించాలి, దేవాలయ భూములను రక్షించాలని కూడా ఈ రెవెన్యూ సదస్సు ద్వారా వచ్చినటువంటి గౌరవనీయటువంటి ఎంఆర్ఓ గారికి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసేది ఏంటంటే పేద రైతులను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సదస్సులలో పెట్టిన ప్రతి ఒక్కసారి రెవెన్యూ సదస్సులలో భూముల సమస్యలు ఎట్లుంటాయంటే అప్లికేషన్లు పెట్టడం అనే ఉంటుంది, తర్వాత దాన్ని మళ్ళీ ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఉండదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను రెవెన్యూ సదస్సులను రెవెన్యూ సమస్యలను తెలుసుకుంటుందో వెంటనే ఈ సమస్యలను తీర్చాలని చెప్పి ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వనిగూడెము వాగుల పూల.
వచ్చింది. భూమగ తెలుగు తొమ్మిది ఎకరాలు ఆగమాగం చేస్తుర్రు. నా బిడ్డల గుడి ఇవ్వకుండా చేస్తుర్రు. కొడుకు పిచ్చోనితో సైన్ పెట్టుకొని ఆగమాగం చేస్తుర్రు సారు. జర మీరు పట్టించుకొని నాకు చెయ్యండి నాయన. కొడుకు మన్మలు కూడా వస్తలేరు. సింగారము మన్మలు కూడా వస్తలేరు. రెండు ఎకరాలు చేసుకొని పోయిర్రు, వాళ్ళు కూడా వస్తలేరు. ఇల్లు కూలిపోయింది, ఇల్లు వస్తలేదు. వచ్చిర్రు చూసిర్రు, నీది రాలేదు, గుట్ట మీద ఆమె వచ్చింది అని చెప్పిపోయి. నా కష్టం చూడండి నాయన, నా బాధలు క్షమించుర్రు నాయన, నాకు ఎవరు లేరు. ఇంకా ఆరు ఎకరాలు ఉంది, చేపించుకుంటాను అని వచ్చిన. ఆగమాగం.
ఇప్పుడు నీకు ఏం సహాయం కావాలేమో?
నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, వచ్చే భూమి కూడా నాకు కావాలి. తొమ్మిది ఎకరాలు పోయింది, వచ్చే భూమి కూడా మరలా.
నమస్కారం సార్, నా పేరు మణిగొండ మల్లేష్, బోగారం, నాగారం మున్సిపాలిటీ. మాకు జాయింట్ సర్వే నెంబర్లు ఉన్నాయి బోగారం గ్రామ పరిధిలో. కబ్జాలో నేను లేను, పొజిషన్లో వేరే వాళ్ళు ఉన్నారు, నేను రికార్డు ఉన్నాను. మా తాతల నుంచి వస్తున్న ఆస్తి, దాన్ని పొజిషన్ చూపించమని రెవెన్యూ అధికారులకు చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టుకున్నాము. కానీ వాళ్ళు వచ్చి పొజిషన్ కొలుద్దామంటే వాళ్ళు నో అబ్జెక్షన్ పెట్టి కొలవనీయట్లేదు. ఈ భూభారతి రెవెన్యూ సదస్సులోనైనా మా సమస్య తీరుతుంది అనుకోని ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడ అధికారులు కోర్టుకు వెళ్ళమని సలహా ఇస్తున్నారు. నా సమస్యని ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు పరిష్కరించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇప్పటి వరకు భూ సమస్యలు తీరలేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ భూభారతి చట్టంతోనైనా తమ సమస్యలు పరిష్కరించాలని వారు కోరుతున్నారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.